Uttaranchal University BTech spot admissions and seminar April 20 ఆదివారం హోటల్ కోనార్ ఖమ్మం. మరిన్ని వివరాలకు ఈ కింద నంబర్లను సంప్రదించండి.
కొండా సురేఖ గారు, సీతక్క గారు, జూపల్లి కృష్ణారావు గారు, తుమ్మల నాగేశ్వర గారు, అందరినీ కూడా మినిస్టర్లను కూడా స్టెప్ బై స్టెప్ తీసుకొస్తాను. అప్పుడు చెప్తే ఏమేమి చేస్తాను. ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై భీమ్. నియోజకవర్గ ప్రజల కోసము అభివృద్ధికి ఏదైతే కోరుకుంటున్నారో 2 మున్సిపాలిటీలు, 4 మండలాలలో అవన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి వారి టైం తీసుకొని సంగారెడ్డి తీసుకొచ్చి ఒక సభ పెట్టి కార్యక్రమాలు చేపించే కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది, ఏం చేయబోతుంది, ఏం చేస్తాం అనేదే సీఎం రేవంత్ రెడ్డి గారు రాకముందు మళ్ళీ నేను ఒక మీటింగ్ పెట్టి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మన జిల్లా మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, మీరు ఒకటి గమనించాలి, హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు కాగానే మన గవర్నమెంట్ కాలేజీలో ఒక 30, దాదాపు ఒక 70 మందిని ఉద్యోగాలకు పెట్టించినాం. ఇంకా దామోదర్ హెల్త్ మినిస్టర్ గారిని అడుగుతున్నా, ఇంకా శాంక్షన్ తెస్తున్నాం. అట్లాగే ఈరోజు రాష్ట్రంలో మిగతా కాంగ్రెస్ మినిస్టర్స్ అందరూ కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మరియు సివిల్ సప్లై కానివ్వండి, ఇండస్ట్రియల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు, నిర్మల ఆమె ఐఐసి చైర్మన్, ఇక్కడికి కూడా ఇండస్ట్రీస్ తీసుకురావాలని నేను శ్రీధర్ బాబు గారు సీఎం గారు కూడా కోరడం జరిగింది. ఇండస్ట్రీస్ సంగారెడ్డికి వస్తే చాలా చాలా అన్ని నేను తర్వాత చెప్తాను, అన్ని చెప్పేస్తున్నాను, మళ్ళీ తర్వాత చెప్తాను. ఓకే. బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం ప్రతి మానవుడికి ఒక కవచం. ఆ కవచమే యావత్ భారతదేశ ప్రజానీకం స్వేచ్ఛగా ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఈరోజు ఏ రాజకీయ పార్టీ అయినా ఓటు ద్వారా ప్రధానమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎవరైనా ప్రజాప్రతినిధులు, సర్పంచ్ నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రి దాకా లేదా ప్రధానమంత్రి వరకు ఒక ఓటు, ఒక మానవుని యొక్క ఓటే ఈరోజు ప్రతి మనిషిని కాపాడుతుంది. ఇదే బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగంలో పెట్టడం జరిగింది. ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారైనా, అమిత్ షా హోమ్ మినిస్టర్ అయినా, అది రాజ్యాంగ చలవదు. ఆయన యొక్క ఆ రాజ్యాంగ ఆ చట్టంతో నువ్వు ఓటు ద్వారా ఒక ఎంపీవి, ఒక ప్రైమ్ మినిస్టర్వి, ఒక హోమ్ మినిస్టర్వి ఈరోజు బీజేపీ కేంద్రంలో పరిపాలిస్తుంది అంటే ఓటు హక్కు, ఆ ఓటు హక్కే రాజ్యాంగం. ఆ రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి పుణ్య పురుషుణ్ణి నిండు సభలో, పార్లమెంట్లో అమిత్ షా గారు కించపరిచే విధంగా బిఆర్ అంబేద్కర్ గారు నుంచి పదాలు మాట్లాడడం జరిగింది. ఇమీడియట్లీ అమిత్ షా గారు మాట్లాడిన వెంటనే ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు, అమిత్ షా గారు మీరు బేషరత్తుగా అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు బేషరతుగా దేశ ప్రజలకు పార్లమెంట్ సాక్షిగా క్షమాపణ చెప్పు అని ఘంటాపదంగా పార్లమెంట్లో గొంతు విప్పి మాట్లాడిన రాహుల్ గాంధీ గారు. కానీ అమిత్ షా గారు, ప్రధానమంత్రి గారు ఎక్కడ కూడా ఆ మాటకు స్పందించలే, ఇప్పటికీ స్పందించలే. బీజేపీ నాయకులు, బీజేపీ ఆల్ ఇండియా ప్రెసిడెంట్ కానీ, ప్రధానమంత్రి మోడీ గారు కానీ చక్రాలు దింపుతున్నా అని చెప్పుకునే అమిత్ షా గారు ఇప్పటి వరకు కూడా అంబేద్కర్ రాజ్యాంగాన్ని కించపరిచిన తర్వాత క్షమాపణ చెప్పలేడు. బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ దేశం మొత్తంలో, తెలంగాణలో, సంగారెడ్డిలో ఈరోజు 5 రోజుల కార్యక్రమం దాదాపు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అంబేద్కర్ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, మహాత్మా గాంధీ గారి యొక్క చిత్రపటాన్ని, జవహర్లాల్ ప్రధానమంత్రి చిత్రపటాన్ని, అంబేద్కర్ గారి క్షమాపణ చెప్పాలని యొక్క చిత్రపటాన్ని, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో మేమందరం కూడా ఈరోజు నిరసన కార్యక్రమాన్ని క్షమాపణ చెప్పాలని ఇక్కడ చేయడం జరిగింది. జబ్ తక్ అమిత్ షా, प्रधानमंत्री मोदी जो संविधान अंबेडकर जी को माफी नहीं मांगे तक राहुल जी लड़ेंगे, राहुल के साथ हम भी लड़ेंगे। मगर हम कांग्रेस पार्टी ये बोलना चाह रहे कि आपको शर्म नहीं आ रहा बीजेपी लीडरों को? आज जो आप पार्लियामेंट इतना सुकून से बैठे हुए, वजह कौन है? वो वजह है डॉक्टर BR Ambedkar. वो भूल गए क्या? महात्मा गांधी भी भगवान है, जवाहरलाल नेहरू भी भगवान है, डॉक्टर BR Ambedkar भी भगवान है। ये जनता खुद गांव में जाओ बीजेपी लोगों, ये सुनो जाके एक बार, आपको नहीं दिख रहा क्या? ये नहीं दिखता कहीं को बोलता पार्लियामेंट में सुकून आराम से बैठे ना। जो भी आज का राहुल जी लड़ रहे हैं, BR Ambedkar संविधान बचाने में जो भी लड़ रहे हैं, उनके साथ संगारेड्डी कांग्रेस पार्टी।
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.